హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి వేసవి తాపాన్ని తగ్గించే మసాలా మజ్జిగనైతే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. మనకి ఎండాకాలం వచ్చేసింది కదా, ఇలా మసాలా మజ్జిగ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గ్లాసు ఆరారా తాగుతుంటే మన ఒంటిలో ఉన్న వేడంతా తగ్గుతుందండి. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మిక్సీ జార్ని తీసుకుని కొద్దిగా కొత్తిమీర తరుగు, కొంచెం పుదీనా తరుగు, కొద్దిగా అల్లం తరుగు, ఒక పచ్చిమిర్చి, అలాగే వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలండి. కొద్దిగా సాల్టు, రుచికి తగ్గ సాల్టు, కొద్దిగా ఒక చెక్క నిమ్మరసం వేసుకుని బాగా బరగ్గా మిక్సీ పట్టించేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టించుకున్న తర్వాత మనమైతే ఇలా మిక్సీ పట్టించేసుకోవాలండి. చూసారు కదా, ఇలా బరగ్గా మిక్సీ పట్టించేసుకోవాలి. నేనైతే ఒక కప్పుతో అయితే పెరుగుని తీసుకున్నానండి. మనం తోడెట్టిన పెరుగైనా పర్వాలేదు, లేదంటే మామూలుగా ప్యాకెట్ పెరుగైనా పర్వాలేదండి. నేను ఒక ఒక కప్పు పెరుగుకి నాలుగు కప్పులు వాటర్ అయితే వేసానండి. వేసి బాగా మిక్సీ పట్టించేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టించేసుకున్న దాన్ని అయితే ఇప్పుడు ఒక ప్లేట్ ఒక ప్లేట్ తీసుకుని ఒక ప్లేట్లో అయితే బౌల్ పెట్టుకుంటున్నానండి. ఈ బౌల్లో అయితే బౌల్ పెట్టుకున్నాను. అలాగే ఒక గ్లాస్ కూడా పెట్టుకున్నానండి. ఈ బౌల్లో వేసేసుకుందామండి ఈ మజ్జిగనంతా కూడా. మనం ఎలా కావాలంటే ఇలా తాగేయచ్చండి, లేదంటే వడకట్టుకుని కూడా తాగొచ్చు. మనకి ఇలా తాగటం వల్ల ఘాటు ఎక్కువగా ఉంటుందండి. కొద్దిగా వడకట్టుకుని తాగితే బాగుంటుందండి. మజ్జిగలో ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. బాగా పలచగా చేసుకుని వేసుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగా కూలింగ్ అయిపోద్దండి. కూలింగ్ అయిన తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క గ్లాసు మనం ఆరారా తీసుకోవటం వల్ల మన ఒంట్లో ఉన్న వేడినంతా తగ్గిస్తుందండి. ఇలా వేసేసుకున్న తర్వాత పైన అయితే కొత్తిమీరని అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ధనియాల పొడి అండి, వేయించిన ధనియాల పొడి అయితే పొడి చేసుకుని ఆ పొడిని కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే ఇలా వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మసాలా మజ్జిగ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.